పెద్దలు జిల్లాధ్యక్షులు మోరపల్లి సత్యనారాయణ గారు సోదరులు డాక్టర్ రఘు గారు శ్రీనివాస్ గారు పట్టణాధ్యక్షులు మండలాధ్యక్షులు పొరుట్ల నియోజకవర్గ మరియు జగిత్యాల నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు సోదరిమణి శ్రావణి గారు కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ప్రప్రథమంగా కొరుట్ల నియోజకవర్గ సోదర సోదరి చేతులు జోడించి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా పోయినసారి పద్దెనిమిది వేల పైచీలకు మెజారిటీ ఇచ్చింది ఈసారి దాదాపు ముప్పై మూడు వేల మెజారిటీ కోర్టుల నియోజకవర్గం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు మన కార్యకర్త సోదరులకి ప్రత్యేకంగా అందరు నాయకులకు కూడా మంచి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు నాకు ఏది సన్మానాలు చేయించుకోవడం నాకు ఇష్టం లేదు మీరేమో వినరు మధ్యలో మోరేపల్లి సత్యనారాయణరావు శాండ్విచ్ అవుతున్నారు ఈ ఎల ఈ మీటింగ్ మనము మనకి కాంగ్రెస్ ప్రభుత్వం లోకల్ బాడీస్ పెట్టే ధైర్యం చేస్తుందా ధైర్యం చెయ్యదా మనకు అనవసరం మనము లోకల్ బాడీ ఎలక్షన్ టైం వచ్చింది మనం ప్రిపరేషన్ మనం చేసుకోవాలి లోకల్ బాడీ ఎన్నికల్లో నన్ను బీజేపీ పెంచింది నేను బీజేపీని పెంచడం నా కర్తవ్యం నేను నేను పెరిగిన నేను సన్మానాలు చేయించుకుంటా నాకే పదవులు కావాలి అనేటువంటి కాదు నేను పదవి అడిగేటోని కూడా కాదు భారతీయ జనతా పార్టీ నన్ను పెంచింది నేను భారతీయ జనతా పార్టీని పెంచడం నా ప్రథమ కర్తవ్యం కాబట్టి ఇలా ఉన్న నాయకులు మంది ఉన్నారు పాత నాయకులు ఉన్నారు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు పైసలు బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు అసెంబ్లీ నిలబడదామన్న ఆశతో ఉన్నారు మున్సిపల్ చైర్మన్ లేదామని ఉన్నారు జెడ్పీ చైర్మన్ లేదామని ఉన్నారు ఇప్పుడు రానున్న ఎన్నికలు మీ అందరికి అవకాశం సపోర్ట్ ఎక్స్టెండ్ చేయండి నాయకత్వ లక్షణాలు చూపెట్టుకోండి ఎవరాబరు మేము చేసేది మేం చేస్తాం మీరు చేసేది మీరు చేయండి ఏమి లిమిట్ లేదు ఏ ప్రోటోకాల్ లేదు పార్టీ కార్యకర్తలకి పార్టీ అభ్యర్థులకి అండదండగా ఉండండి ఈ స్టేట్మెంట్ ఇక్కడ వాళ్ళకంటే అక్కడ వాళ్ళకి నచ్చుతుంది ఎక్కువ దెర్ ఈజ్ నో లిమిట్ దెర్ ఈజ్ నో ప్రోటోకాల్ నాకు నియోజకవర్గంలో నా అభ్యర్థులకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి ఎవరు ఎక్కువ సహాయపడతారు ఎవరు ఎక్కువ బలంగా నిలబడతారు అటువంటి నాయకులు రానున్న కాలంలో ఈ ప్రాంతంలో నాయకత్వ ఆపర్చునిటీస్ని వాళ్ళకి వచ్చే అవకాశాలు కూడా బాగుంటాయి దీనికంటే స్పష్టంగా ఏమైనా చెప్తారా చెప్తారా అన్న చెప్పండి కాబట్టి లిమిట్ లేదు ఎవరైతే రాజకీయంగా ఎదుగుదా ఎదుగుదాం అనుకుంటున్నారు జెడ్పీటీసీ నిలబడదాం అంటున్నారు అనుకుంటున్నారు మండలం మీ క్షేత్ర క్షేత్రం ఆ గ్రామంలో ఆ మండలంలో ఉన్న గ్రామాలన్నీ మీకు సంబంధించినవి ఎమ్మెల్యే స్థాయికి నిలబడటం అనుకున్న వాళ్ళు కొరుట్ల నియోజకవర్గంలో ఉన్న గ్రామాలన్నీ రెండు మున్సిపాలిటీలు మీ ప్లేగ్రౌండ్ కేంద్రం నుంచి గత ఐదు సంవత్సరాలు వచ్చిన నిధులు ఎన్ని ఉన్నాయి ఏ గ్రామానికి ఎంత వచ్చినాయి ఏ సంవత్సరం ఏ పని కోసం ఎప్పుడెప్పుడు వచ్చినాయి మొత్తం పెద్ద పెద్ద ఫ్లెక్సులు తయారు చేయండి అందమైన ఫోటోలు పెట్టుకోండి గ్రామాలల్లో రెండు మూడు ఎక్కడైతే ఇంపార్టెంట్ జాగాలు ఉన్నాయి అన్నీ పెట్టేయండి ఎవో ఓ ఆపారు మోరేపల్లి సత్యనారాయణరావు గారు దగ్గర తీసుకుపోయి డిజైన్లు పార్టీ ప్రోటోకాల్ టిక్ పెడతాడు మీరు ఎన్ని ఫ్లెక్సీలు కొట్టిస్తారో కొట్టించి పెట్టుకోండి ఎన్ని పేపర్ అడ్వర్టైజ్మెంట్లు వేస్తారో వేసుకోండి ఏమి లిమిట్ లేదు ఏమి లేదు ఇష్టం జస్ట్ డిజైన్ మోరేబోలే తోటి క్లియర్గా తీసుకోండి ఎమ్మెల్యే టికెట్కి దావా ఇప్పుడే దస్ తీసుకోండి మీడియా మిత్రులు అందరూ బాగా రాసుకుంటున్నారు ఇదే హైలైట్ చేయాల్సిందే అని కోరుతా ఇది పొరుట్ల నియోజకవర్గం నుంచి నా పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలకి ఇదే రూలు ఐ విల్ సపోర్ట్ అండ్ రిక్వెస్టింగ్ స్పెషలీ జెన్పిటీసీ యాస్పిరేట్స్ ఎమ్మెల్యే ఆస్పిరస్ టు ఎక్స్టెండ్ దేర్ సపోర్ట్ నా పేద లక్ష పదివేల మెజారిటీ వచ్చిందని నాకేమి నాకు సంతోషమే మళ్ళీ ఎంపైనా మళ్ళీ నేను పనులు కూడా మొదలు పెట్టేసుకున్నా కానీ నాకు నిజమైన సంతోషం నేను జెడ్పీ చైర్మన్లు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎంపీపీలు ఇవన్నీ గెలిచినప్పుడే నాకు నిజమైన సంతోషం సలహాలు ఇచ్చింది సోదరులు బాగానే అన్నీ కూడా పాటిస్తాము కానీ తక్షణమే నా కార్యాలయం కూడా చెప్తా ఉన్నా ఏ గ్రామానికి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలకి అన్ని మున్సిపాలిటీలకి ఎంతెంత ఫండ్ వచ్చిందో తక్షణమే అప్డేట్ చేయండి రికార్డు రికార్డు అప్డేట్ చేసేసి ఎక్కడో అక్కడికి పార్టీ సిస్టంలో అందరికీ కూడా చేయండి అవన్నీ గ్రామాలలో ఫ్లెక్సీలు అయిపోవాలి అసెంబ్లీ స్థాయిలలో పేపర్ హ్యాండ్లు అయిపోయాలా ఎన్నికల కూట్రా కంటే ముందే ప్రజలు ఎటువంటి వేయాల నిర్ణయం కూడా అయిపోవాలి ఈ పనులు మనం ఈ మీటింగ్ నుంచి నిజామాబాద్ పార్లమెంట్లో లోకల్ బాడీ ఎన్నికల మీద దృష్టి సారించడం ఈ మీటింగ్తో మొదలు పార్టీ ఆదేశం మేరకు నాకు సీనియర్లు ఇచ్చిన సలహాల మేరకు ఆల్రెడీ ఏ అభ్యర్థి ఎక్కడుంటే బాగుంటుంది ఎవరు బాపునరున్నారు ఎవరు ప్రజలకు అందుబాటులో వెళ్ళిపోంటారు ఏ గ్రామంలో ఎవరు సర్పంచ్ అయితే బాగుంటుంది ఎవరు ఎన్పిటీసీ అయితే బాగుంటుంది ఓలంచి ఎన్పిటీసీ అయితే బాగుంటుంది ఇవన్నీ కూడా హోంవర్క్ జరుగుతూ ఉన్నది సర్వేలు జరుగుతూ ఉన్నాయి దయచేసి ఎక్కడో అక్కడ పని మీద ఉండండి ఇక ఈ క్షణం నుంచి అదే రకంగా మీకు ఎటువంటి సలహాలు ఇవ్వాలన్నా సహకారం కావాలన్నా దయచేసి నన్ను కూడా మీరు డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు నాకు వీలైనంత వరకు పార్టీ తరఫు నుంచి మనకి ఇద్దరిద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కేంద్ర మంత్రులకి పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ గెలిపించాల్సిన బాధ్యత ఇస్తుంది వాళ్ళ బాధ్యత కూడా కాబట్టి కాంగ్రెస్ కూడా పెడతాడా తర్వాత పెడతాడా ఎప్పుడు పెడతాడా ఇవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ మనం పని మీద పడదాం ఇప్పటి నుంచే నిన్న రుణమాఫీ చేసేడు నాకు ఎందుకో డౌట్ నెక్స్ట్ లోకల్ బాడీలకు పోతారా అని ఎట్లా ఎంట్రా తిరుపతి రుణమాఫీ కండిషన్స్ ఏది చెప్పలేక మన పిఎం అంటే కొంత కొంతనేమో మన పీఎం చూస్తున్నా అట్ల చేస్తున్నాను పిఎం యోజన కింద మన రైతు బంద్ లెక్క ఈ రెండు లక్షల రుణమాఫీ చేసినట్లే రెండు వేల పంతొమ్మిది తర్వాత తీసుకున్న వాళ్ళకే ఎన్నికల తర్వాత సో నెంబర్ వన్ కండిషను నేను రాని అయితే చెప్పు నెంబర్ వన్ కండిషను ఐదు ఎకరాల లోపలే ఉండాలి అంతేనా రెండోది పోయిన ఏది రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు డిసెంబర్ పదకొండు అన్నాడు ఎన్నికల అయిపోయి కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయినాక రుణాలు తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ అన్నాడు అది కూడా ఫస్ట్ లక్ష రూపాయలే అన్నాడు ఆ తర్వాత మరో లక్ష గురించి ఆలోచన చేద్దాం అన్నాడు అంతేనా అంటే ఇది అంటే లెక్క అంటే ఇక మీరు రెండు వేల పద్దెనిమిది కంటే ముందు రుణాలు లేవు రైతులకి మీరు వ్యవసాయం చేయలేదా ఉన్నాయి కదా కొత్తగా తయారైన కూడా ఉంటారా ఆ పొలం మీద ఉంటుంది కదా రుణము కొత్త పొలం తయారు చేసిండ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కొత్త కొత్త భూమి తయారు చేసాడు కాబట్టి ఇదంతా మోసపూరితమైన వాగ్దానాలు రైతులను మోసం చేయడం ప్రజల్ని మోసం చేయడం మహిళలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ తుంగలో దొక్కేసి ఆల్రెడీ కాబట్టి ఏమో మర్చిపోయూ కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ వాడు యాదు కదా ఓడికి యాదలేదు భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించే అవకాశం మెండుగా ఉంది కాబట్టి మనము ఈ అలా నుంచే అగ్రెసివ్గా పనిచేసుకున్నాము నా నియోజకవర్గంలోనైతే దున్యా ఉన్నారు అభ్యర్థులు ఎన్పీటీసీ టికెట్లు కావాలన్న వాళ్ళు ఎంపీటీసీ కావాలన్న వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు కావాలన్న వాళ్ళు మస్తు మంది ఉన్నారు అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలడికి వెళ్ళి ఎంత పని చేస్తారు ఏమి బీజేపీ మీద ఎంత అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారో చేస్తారు నో రెస్ట్రిక్షన్ మంచి ఉత్సాహంగా ఉంది పొరలకు వచ్చి వాళ్ళ అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు మంచి సలహాలు ఇచ్చిన్నారు సూచనలు ఇచ్చిండ్రు నారాయణ ఇద్దరు ముగ్గురు బాగా పుస్తకాలు తెచ్చిండ్రు వాళ్ళు ఎవరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి చాయ్కి పోదాం మనం ఓకే పుస్తకాలు తెచ్చిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఇచ్చినట్టున్నారు ఒకరు పెద్ద బట్టలు ఇచ్చారు వాళ్ళు లోపడి నెక్స్ట్ నెక్స్ట్ విజిట్ రమేష్ ఇంటికి చాయ్కి పోదాం నెక్స్టు సిని కూడా ఇప్పుడు పుస్తకాలు ఆ సరే నీటికి భోజనానికి వద్ద నీటికి వస్తూనే ఉంటాయి కదమ్మా సో వాళ్ళు ఇద్దరు ఈ షాళ్ళు బంద్ చేయను అన్న ఈ పూలు బంద్ చేయను పుస్తకాలు తినీ పిల్లవాళ్ళు బాగుపడతారు గవర్నమెంట్ స్కూళ్ళు ఇస్తాము నేను మొన్న బ్యాగులు వంచినా మంచిగా ఉన్నాయి కదా ముప్పై వేల బ్యాగులు వచ్చినాం మనం సిఎస్ఆర్ పెద్దలు తెచ్చుకొని పిల్లగా బాగా నాకు మస్తు మంది ఫోటోలు పంపుతారు మస్తు గ్రామాలకు వెళ్ళి పిల్లగా ఎక్కడక్కడ ఇట్లా టేబుల్ లెక్క చేసుకుంటున్నారు రాసుకుంటు చదువుకుంటారు పుస్తకాలు ఇస్తే వాళ్ళకి మనం గవర్నమెంట్ స్కూళ్ళలో పంపుతాం ఈ షాల్ పూలు బంద్ చేయండి మళ్ళీ దానికి ప్లాస్టిక్ పనికి మనం లేచాం అన్ని పైసలతోటి మంచిగా పది వేల పుస్తకాలు వస్తాయి పిల్లగా చదువుకుంటాం అట్లా ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ ఇంటికి ఛాయ్ కొత్త ఇప్పటి నుంచి నాకు పార్టీ చెప్తుంది కార్యకర్తలు ఇంటికి పోండ్రి చాయ్ తాగుండ్రి భోజనాలు చేయడం పుస్తకాలు తెచ్చిప్పుడు తేరుకొస్తా పక్క ఇస్తే ఏమో పాపం అందరికీ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు బాగుపడతారు కదా ఇంకేముందా ప్రెసిడెంట్ సార్ ఎప్పుడు అలా ఎక్కడ అవన్నీ ఐడెంటిఫై ఎక్కడోళ్ళు అక్కడికి ఇన్ఛార్జ్ లా పంపించడం టాప్ సెవెన్ బూల్స్ వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం కూడా తొందరగా ఉంటుంది కానీ థ్యాంక్ యూ మరోసారి అందరికి కూడా నా సోదర సోదరి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి